రైతులందరికీ నమస్తే. జియాలజీ సబ్జెక్ట్ని ఇష్టపడే వాళ్ళందరికీ good morning. This is me Suman, registered hydrogeologist, Telangana state. మా phone number seven six five nine zero nine five four three zero, అలాగే nine eight double six seven five two five zero seven. మనం భూమి మీద నివసిస్తున్నాం కదా, ఈ భూమి మీద మాత్రమే ఈ సోలార్ సిస్టంలో నీరు అనేది ఉంది. ఎక్కడ వేరే గ్రహం మీద ఎక్కడ కూడా లేదు. మరి ఈ విషయంలో ఎక్కడ ఉందో తెలియదు, కానీ మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే భూమి మీద మాత్రమే నీటి వసతి అనేది ఉంది. అందువల్ల మనం తాగగలుగుతున్నాం, వ్యవసాయం చేయగలుగుతున్నాం, ఇండస్ట్రియల్కి వాడుతున్నాం, అన్ని రకాలుగా నీరుని వాడుతున్నాం. భూమి ఉపరితలం మీద చెరువులలో, కుంటలలో, నదుల్లో, సముద్రంలో ఉంటుంది. సముద్రంలో ఉన్న water ninety seven percentage మొత్తం భూమి చుట్టూ ఉన్న వాటర్ అంతా సముద్రం వాటరే, ఉప్పు నీరు. అది తాగుతందుకు ఏమాత్రం పనికిరాదు. మరి మిగిలిన మూడు శాతం మాత్రమే మంచినీరు ఉంటుంది. ఒక శాతం భూగర్భ జలాల జలంగా ఉంటుంది. వన్ పర్సెంట్ మాయిశ్చర్ కాంటెంట్ తేమ రూపంలో ఉంటుంది. ఇంకా మిగతా ఒక శాతం అనేది మంచు ఖండాల రూపంలో ఉంటుంది. గ్లేషియర్స్ కానీ ఐస్, జస్ట్ లైక్ హిమాలయ పర్వతాలు అన్నమాట. మరి ఈ భూగర్భ జలాల విషయంలో మనం రకరకాల ప్రయత్నాలు చేస్తుంటాం. కొంతమంది సైంటిఫిక్ వెళ్తుంటారు, కొంతమంది ట్రెడిషనల్ మెథడ్స్ వైపు, అంటే కొబ్బరికాయ, కట్టె పుల్లలు, తంగేడు పుల్లలు, మంత్రాలని రకరకాల మూఢనమ్మకాలు వెళ్తుంటారు. కానీ భూమి అనేది ఒక మంచి జియాలజీ మెటీరియల్, అదొక అక్విఫర్ అనమాట. అంటే ఒక్కొక్క సాయిల్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. యాసిడ్ రాక్స్ పగిలిపోయి మనకు లైట్ కలర్ సాయిల్ ఏర్పడుతుంది. బేసిక్ రాక్స్ పగిలిపోయి అంటే వెదరింగ్ జరిగి డార్క్ కలర్ సాయిల్ అనేది ఏర్పడుతుంది. అయితే మీ భూమి మీద ఎన్ని రకాల రాళ్ళు ఉన్నాయి? ఇగ్నియస్ రాళ్ళు, సెడిమెంటరీ అండ్ మెటమార్ఫిక్ రాక్స్ ఉన్నాయి. ఈ ఇగ్నియస్ అండ్ మెటమార్ఫిక్ రాక్స్ కలిపి ninety five percentage of earth crust మొత్తం ఈ ఇగ్నియస్ మెటమార్ఫిక్ రాక్స్ ఉంటాయి. మిగిలిన ఐదు శాతం సెడిమెంటరీ రాక్స్ ఉంటాయి. అంటే ఇగ్నియస్ మెటమార్ఫిక్ రాక్స్ ఎట్లా అంటే ఇగ్నియస్ రాక్స్ అగ్ని నుండి పుడతాయి. మ్యాగ్మా సాలిడిఫికేషన్ జరిగిన తర్వాత ఈ రాళ్ళు భూమి ఉపరితలం కింద, భూమి పైన కూడా తయారై ఉండిపోతాయి. అయితే ఇగ్నియస్ రాక్స్ మూడు రకాలుగా ఉంటాయి ఇంపార్టెంట్. ఇవి చాలా ఎందుకంటే ఇవి చాలా గట్టిగా, మ్యాసివ్గా, హార్డ్గా, ఎలాంటి ఫాజిల్స్ లేకుండా, బెడ్డింగ్ ప్లేన్స్ లేకుండా, ఇంటర్లాకింగ్ గ్రైన్స్ మినరల్స్ కలిగి ఉంటాయి. కాబట్టి చాలా కంపాక్షన్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల గ్రనైట్ అనేది బెస్ట్ ఎగ్జాంపుల్ ఇగ్నియస్ రాక్కి. మామూలుగా బోర్లు వేస్తున్నప్పుడు ఫెయిల్ అయ్యే ఏరియా మొత్తం ఎక్కువ శాతం గ్రనైటే ఉంటుంది. సో అట్లా దీంట్లో ఇగ్నియస్ రాక్స్ ఎలా అంటే ప్లూటానిక్ రాక్స్ అంటే ప్లూటానిక్ అంటే చాలా లోతులో ఏర్పడతాయి. హైపోబిసల్ అంటే చాలా తక్కువ లోతులో. వల్కానిక్ రాక్స్ అంటే.